హాయ్ హలో అండి, welcome to my channel. నా పేరు Shailaja. ఈరోజు మనం నాగోల్ బండ్లగూడలో ఉన్నామండి. నాగోల్ సిగ్నల్ నుంచి అయితే ఓన్లీ 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంది. బండ్లగూడ మెయిన్ రోడ్ అయితే ఓన్లీ వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది టోటల్ 5 ఫ్లోర్స్ ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్ 10 ఫ్లాట్స్ ఉంటాయి. మనకు అన్ని ఫ్లాట్స్ కూడా నార్త్ అండ్ ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నాయి. నార్త్ ఫేసింగ్ వచ్చేసి 1430 SFT లో ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 1470 SFT లో ఉంటుందండి. అన్ని కూడా మనకి 3 BHK flats ఉన్నాయి. అంటే చాలా మంది 3 BHK అడుగుతున్నారు కాబట్టి ఇందులో మొత్తం కూడా 3 BHK flats ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ నార్త్ వెస్ట్ కార్నర్ అండి. మనకి నార్త్ సైడ్ వచ్చేసి 50 ఫీట్ రోడ్ ఉంది, వెస్ట్ సైడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ ఉందండి. ఈ రెండు కూడా చాలా పెద్ద రోడ్స్ కాబట్టి వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనకి సెట్ బ్యాక్ కూడా HMD norms ప్రకారం కంటే కూడా ఎక్కువ తీసుకున్నారండి. ఇది వచ్చేసి మనకి GHMC పరిధిలో ఉంది. ఇందులో మీకు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూపించుకుంటూ మిగతా డీటెయిల్ చెప్తాను. దానికంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ ఎక్కడ ఏరియాలో మేము ప్రమోషన్ చేస్తాము. నా నెంబర్ స్క్రీన్ పైన కాల్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా చూసేద్దాం. ఇదంతా సంపండి. ఇక్కడ వచ్చేసి బోర్ ఇచ్చారు. ఇప్పుడు పార్కింగ్ ప్లేస్ చూద్దాం రండి. ఇదంతా పార్కింగ్. ఇది వచ్చేసి సెక్యూరిటీ రూమ్. ఇదంతా పార్కింగ్ ప్లేస్ అండి. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ ఉంది. చాలా స్పేసెస్ వచ్చింది. ఇది వచ్చేసి లిఫ్ట్ అండి. లిఫ్ట్ వచ్చేసి మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్. ఇప్పుడు పైకి వెళ్ళి మనం ఫ్లాట్ చూద్దాం. ఇందులో ఈస్ట్ నార్త్ ఫ్లాట్స్ ఉన్నాయి. ఇందులో మీకు ఈస్ట్ ఫ్లాట్ చూపిస్తాను రండి. ఒకసారి స్టెప్ చూడండి, చాలా స్లోప్ ఇచ్చారు. స్టెప్స్ కు మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారండి. మనకి స్టెప్ చూడండి, చాలా స్లోప్ ఉన్నాయి. ఇలా ఉంటే మనకి పెద్ద వాళ్ళైనా చిన్న వాళ్ళైనా ఈజీగా ఎక్కొచ్చు. మనకి ఎప్పుడైనా లిఫ్ట్ ఖరాబ్ అయినా స్టెప్స్ పైన కూడా రావచ్చు. మనకి ఇక్కడ కారిడార్ చూడండి, మొత్తం ఫాల్ సీలింగ్ అయితే UPVC fall ceiling ఇచ్చారు. ఇక్కడ లిఫ్ట్ వస్తుందండి. మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఒక ఫ్లోర్ కి 2 ఫ్లాట్స్ ఉంటాయి, నార్త్ ఫేసింగ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్. మనకి కారిడార్ వచ్చేసి 8 ఫీట్ తీసుకున్నారు. ఇది నార్త్ ఫేసింగ్. ఇప్పుడు ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాం. మొత్తం కూడా గ్రానైట్ యూజ్ చేశారు. మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ వాళ్ళకి ఇదంతా యూజ్ చేసుకోవచ్చు అండి. మనం ఇక్కడ చిన్న గేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఇదంతా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా స్పేస్ ఉంది. చూడండి, మనకి ఇక్కడ వాల్ కూడా మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు. మనకి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ ఇస్తున్నారండి. చాలా గ్రాండ్ గా వస్తుంది. చూడండి, చాలా స్టాండర్డ్ గా ఉంది. రండి లోపలికి వెళ్ళి ఫ్లాట్ చూద్దాం. ఇదంతా హాల్ అండి. ఒకసారి హాల్ చూడండి, చాలా స్పేసెస్ ఉంది. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. మనం ఇక్కడ వుడ్ వర్క్ చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. మనకి హాల్లో విండో వచ్చిందండి. యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. చూడండి, యూపీవీసీ విండోతో పాటు మనకి నెట్ కూడా ఇస్తున్నారు. ఇక్కడ మనకి గ్రానైట్ వచ్చింది, చాలా బాగా అనిపిస్తుంది. చూడండి, ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా చేశారు డిజైన్ అయితే. ఇదంతా కూడా మనం డైనింగ్ ప్లేస్ యూజ్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి వాష్ బేసిన్ వస్తుంది. మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా ఇచ్చారండి డిజైన్ అయితే. చూడండి, మనకి ఇక్కడ కూడా విండో వచ్చింది.
ఇది వాష్ ఏరియా. ఇదంతా వాష్ ఏరియా అండి. చాలా స్పేసెస్ ఉంది. ఇక్కడ ట్యాప్ వస్తుంది. ఇక్కడ మనకి వాషింగ్ మిషన్ పెట్టుకుని పాయింట్ ఇచ్చారండి. ఇక్కడ ఒకవేళ మీకు డిస్టర్బెన్స్ గా ఉందని చెప్పారనుకోండి, మీకు వాల్ కావాలంటే వాల్ వేసిస్తారు, లేదంటే మీకు సేఫ్టీ గ్రిల్స్ కావాలంటే సేఫ్టీ గ్రిల్స్ వేసిస్తారండి. ఇప్పుడు మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పుడు చేంజెస్ చేసిస్తారండి. కిచెన్ చూద్దాం రండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. ఇదంతా కిచెన్. ఒకసారి కిచెన్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. Open kitchen. మనకి ప్లాట్ఫామ్ వచ్చేసి ఎల్ షేప్ లో వచ్చిందండి. మనం కబోర్డ్ వర్క్ చేసుకుంటే చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి టైల్స్ చూడండి, చాలా బాగా కనిపిస్తుంది, చాలా క్లాస్ గా. మనకి ఇందులో పూజ రూమ్ రాలేదండి. ఈస్ట్ ఫేసింగ్ లో మనకి పూజ రూమ్ రాలేదు. లేదంటే మనకి నార్త్ ఫేసింగ్ లో అయితే మనకి పూజ రూమ్ వచ్చింది. మీకు పూజ రూమ్ రిక్వైర్మెంట్ ఉంటే ఇక్కడ రెడీమేడ్ గా చేసిస్తారండి. మన కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. నార్మల్ గా మనకి అపార్ట్మెంట్లలో ఫాల్ సీలింగ్ ఇవ్వరు, వీళ్ళైతే కిచెన్ లో కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ గెస్ట్ రూమ్ చూద్దాం రండి. ఇది 3 BHK కదా, ఇది guest room. First guest room చూపిస్తాను చూడండి. ఒకసారి గెస్ట్ రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చింది. చూడండి, మనకి ఫాల్ సీలింగ్ అయితే చాలా బాగా డిజైన్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా సెల్ఫ్స్ వచ్చాయి. మనకి అన్ని రూమ్లలో కూడా విండోస్ వచ్చాయండి, చాలా పెద్దగా వచ్చాయి. మనకి 2 సైడ్స్ రోడ్స్ ఉన్నాయి కాబట్టి వెంటిలేషన్ అయితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 50 ఫీట్ రోడ్ అండి. వెస్ట్ వచ్చేసి మనకి 40 ఫీట్ రోడ్. రెండు కూడా మనకి పెద్ద రోడ్స్ కాబట్టి వెంటిలేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వెళ్ళి మనం మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం. ఇది కామన్ వాష్రూమ్. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా పెద్దగా వచ్చింది. ట్యాప్స్ అన్ని కూడా చాలా బ్రాండెడ్ ఇస్తున్నారండి. అవన్నీ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను. టైల్స్ కూడా చూడండి, చాలా గ్రాండ్ గా కనిపిస్తున్నాయి. మనకి టైల్స్ హైట్ చూడండి చాలా ఇచ్చారు. ఇక్కడ మనకి గ్రానైట్ యూజ్ చేశారండి, ఒకసారి చూడండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒకసారి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకి ఇందులో కింగ్ సైజ్ బెడ్ వచ్చా కూడా చాలా స్పేస్ ఉంటుంది. చూడండి, ఇక్కడ అన్ని సెల్ఫ్స్ వచ్చాయి. ఇది వచ్చేసి మనకి 40 ఫీట్ రోడ్ అండి. చూడండి, వెంటిలేషన్ అయితే ఎలా ఉందో, చాలా బాగుంది. చూడండి, మనకి మాస్టర్ బెడ్రూమ్ లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు. డిజైన్ అయితే చాలా బాగుంది. అన్ని రూమ్లలో ఫాల్ సీలింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది అటాచ్ వాష్రూమ్ అండి. మనకి అన్ని వాష్రూమ్లకి చౌకోట్ చూడండి, మొత్తం గ్రానైట్ ఇచ్చారు. ఒకసారి చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఒకసారి వాష్రూమ్ చూడండి, చాలా స్పేసెస్ వచ్చింది. మనకు వాష్రూమ్ టైల్స్ కూడా చాలా బ్రాండెడ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. దీనికి ఆపోజిట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూద్దాం రండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. అన్ని బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ వచ్చాయి. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో అయితే ఇక్కడ వచ్చేసి బాల్కనీ వచ్చింది. ఇక్కడనేమో మనకి విండో వచ్చిందండి. ఇందులో అటాచ్ వాష్రూమ్. మనకి రెండు బెడ్రూమ్లలో అటాచ్ వాష్రూమ్ అండి. ఒక కామన్ వాష్రూమ్ వచ్చింది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా సెల్ఫ్స్ ఇచ్చారు. చూడండి, మనకి ఇందులో కూడా ఫాల్ సీలింగ్ చేశారు. మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి బాల్కనీ ఇచ్చారండి. మనకి ఫ్లాట్ అంటేనే ఫస్ట్ బాల్కనీ గుర్తుకొస్తుంది. చూడండి, మనకి యూపీవీసీ డోర్ ఇచ్చారండి. రండి చూద్దాం.
ఇది బాల్కనీ. ఒకసారి చూడండి, చుట్టూ అపార్ట్మెంట్స్ ఉన్నాయి, మొత్తం డెవలప్ అయిన కాలనీ. ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి చుట్టూ సరౌండింగ్ ఎట్లా ఉందో. ఇప్పుడైతే ఫ్లాట్ మొత్తం చూసారు కదా, ఫ్లాట్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. అలాగే మనకి కన్స్ట్రక్షన్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా స్టాండర్డ్ మెటీరియల్ వాడారండి. వర్క్ కూడా మీరు చూశారు కదా, కామన్ ఏరియా మొత్తం కూడా మనకి గ్రానైట్ ఇచ్చారండి. మనకి కారిడార్ లో కూడా మొత్తం ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. ఈ అపార్ట్మెంట్ మొత్తం కూడా రెడ్ బ్రిక్స్ వాడారు. అందులోనే మనకి కరీంనగర్ బ్రిక్స్ వాడారు. కరీంనగర్ బ్రిక్స్ చాలా స్టాండర్డ్ ఉంటాయని అందరూ తెలిసిన విషయమే.
ఇందులో ఆల్రెడీ తీసుకున్న వారు వుడ్ వర్క్ చేయించుకుంటున్నారు. వుడ్ వర్క్ చేసుకుంటే ఎలా వస్తుందో నా బ్యాక్గ్రౌండ్ లో వస్తుంది, ఒకసారి చూడండి.
కంప్లీట్ గా మనకి రివర్ శాండే వాడారండి, ఎక్కడ కూడా డస్ట్ యూజ్ చేయలేదు. మనకి ట్యాప్స్ కానీ పైప్స్ కానీ స్విచెస్ కానీ అన్ని కూడా మనకి బ్రాండెడ్ ఇస్తున్నారండి. మీరు సైట్ కి వచ్చినప్పుడు ప్రతిదీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ అపార్ట్మెంట్ కి HMD and RERA approvals కూడా ఉన్నాయండి. అలాగే ఇది వచ్చేసి మనకి GHMC పరిధిలో ఉంది. ఇందులో మనకి బోర్ వాటర్, మంజూరు వాటర్ కనెక్షన్ కూడా ఉంది. ఇంకా చాలా ఎమ్యూనిటీస్ ఉన్నాయి, అవన్నీ మీకు చెప్తాను. ఇప్పుడు మనం ప్రైస్ చూసుకున్నట్లయితే 6200 పర్ SFT లాగా ఇస్తున్నారు. ఇది మనకి సిటీ మధ్యలో ఉంది కాబట్టి ఇది రీజనబుల్ ప్రైస్ అని చెప్పొచ్చు అండి. అలాగే ఇది ఫిక్స్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. అలాగే మీకు ఏ బ్యాంక్ లో 80% లోన్ వస్తుంది. ఎమ్యూనిటీస్ చాలా ఇస్తున్నారని చెప్పాను కదా, ఇప్పుడు ఏమేమి ఎమ్యూనిటీస్ ఇస్తున్నారు ఇప్పుడు నేను చెప్తాను. ఈచ్ ఫ్లాట్ కి ఈచ్ కార్ పార్కింగ్ అండి, ఛార్జింగ్ పాయింట్ ఇస్తున్నారు. అలాగే మనకి 6 మెంబర్స్ కెపాసిటీ లిఫ్ట్ వస్తుంది. అలాగే సోలార్ ఫెన్సింగ్ వస్తుంది. 24 hours CC camera surveillance ఉందండి. అలాగే పవర్ బ్యాకప్ ఉంది. ఫ్లాట్ లోనే కాకుండా కామన్ ఏరియా మొత్తం కూడా మనకి ఫాల్ సీలింగ్ ఇస్తున్నారు. అలాగే బోర్ వాటర్, మంజూరు వాటర్ అండి. ఇవన్నీ కూడా మనకి ఎమ్యూనిటీస్ లో ఇస్తున్నారు. అలాగే మనం ఇక్కడ చుట్టూ సరౌండింగ్ చూసుకున్నట్లయితే మనకి పక్కనే 2 ఏకర్స్ లో హైడ్రస్ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఇది చాలా పెద్ద కంపెనీ వారు కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. వన్స్ పర్మిషన్ వచ్చిందంటే చాలా ఫాస్ట్ గా వర్క్ జరుగుతుంది. అంతేకాకుండా మన పక్కనే వి స్పోర్ట్స్ అకాడమీ ఉంది. ఇది 5 ఏకర్స్ లో ఉంది. ఇందులో అవుట్డోర్ గేమ్స్, ఇండోర్ గేమ్స్ జరుగుతాయి. ఈ సరౌండింగ్ ఏరియాలో చాలా పెద్ద అకాడమీ అండి. కాబట్టి ఇక్కడ ఏరియాలో చాలా డిమాండ్ ఉంది. ఇక్కడ సరౌండింగ్ లో అన్ని కూడా మనకి పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద రోడ్స్ ఉన్నాయండి. ఈ కాలనీ మొత్తంలో కూడా అఫీషియల్స్ ఉంటారండి. ఈ అపార్ట్మెంట్ మనకి నాగోల్లోనే ఉంది కాబట్టి ఇక్కడ ఏమేమి స్కూల్స్, కాలేజెస్ ఉన్నాయో మీకు అందరూ తెలిసిన విషయమే. నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అన్ని తెలిసిన విషయాలే చెప్పి మీకు బోర్ కొట్టించడం నాకు కూడా ఇష్టం లేదు. కాకపోతే మనకి మెట్రో చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది ఒకటి చెప్తానండి. మనకి నాగోల్ మెట్రో స్టేషన్ కి అలాగే ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ కూడా ఓన్లీ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను అనుకుంటున్నాను. నేను ఒకవేళ ఏమైనా మర్చిపోయి ఉంటే స్క్రీన్ పైన మాత్రం మీకు డైరెక్ట్ బిల్డర్ నెంబర్ ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మీకు ఇంకా డీటెయిల్స్ ఇస్తారు. అలాగే నేను లొకేషన్ పిన్ కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. మీరు డైరెక్ట్ వెళ్ళి సైట్ చూసుకోవచ్చు. చాలా మంది పిన్ ఇవ్వడం లే అంటున్నారు. నేను ఖచ్చితంగా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను అన్ని డీటెయిల్స్ ఇచ్చాను. స్క్రీన్ పైన బిల్డర్ నెంబర్ ఉంది. అలాగే మన ఛానల్ ఇప్పటికి కూడా సబ్స్క్రైబ్ చేయనట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొక నెక్స్ట్ మంచి ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్.